ఉన్న ఎరువులేనండి. ఆ ఎరువులు వేసిన తర్వాత ఇంత బాగా రిజల్ట్ కనిపించిందండి. సంపంగి పువ్వులు అయితే రోజుకు రెండు మూడు అలా పూస్తున్నాయండి. లిల్లీలు అయితే గెలలు ప్రతి మొక్కకి గెలొచ్చిందండి. ఈ నూరు వరహాల చెట్టుకైతే మొత్తం అన్నీ గెలలేనండి. మొత్తం కొమ్మ కొమ్మకి కూడా గుత్తులు వచ్చినాయి. పింక్ కలర్ అండి. అలాగే గులాబీలు ఇది వరకు చిన్న చిన్నగా పూసేయండి, పూర్తిగా ఫ్లవర్ అంతా విడిచేది కాదు. అలాంటివి చాలా బాగున్నాయి. ఈ ఆల్మండా ఫ్లవర్స్ కూడా చాలా బాగా విడిచినాయండి. లిల్లీలు ఆ మొక్కల దగ్గరికి వెళ్ళేటప్పటికి స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఈ దేవగన్నేరు అయితే బొకేల కిందే ఉన్నాయండి. బొకేస్ ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉన్నాయి. నిజంగా రిజల్ట్ బాగా కనిపించిందండి మాధవి గారి ఎరువులు. ఈ సపోటా మొక్క అయితే పూత కాతతో ఉన్నదండి. అదిగోండి కాయలు చూస్తున్నారు కదా. మాధవి గారికి ధన్యవాదాలండి.